హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపీఎస్ పునరుద్ధరించే అన్ని రాష్ట్రాలకు షాక్. ప్రభుత్వ ఉద్యోగులకు పాత పెన్షన్ స్కీమ్ పునరుద్ధరించే రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం షాక్ ఇచ్చింది. రాజస్థాన్, ఛత్తీస్గఢ్, హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్, పంజాబ్ రాష్ట్రాల్లో నేషనల్ పెన్షన్ స్కీమ్ పక్కన పెట్టి ఓపీఎస్ తెచ్చారని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. మళ్లీ ఈ రాష్ట్రాలకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అదనపు రుణాలు ఇచ్చేది లేదని తెలిపింది. ఎన్పీఎస్ అమలు చేస్తే జీఎస్డీపీలో మూడు శాతానికి మించి అదనంగా రుణాలు తీసుకునే వెసులుబాటు ఉంటుందని పేర్కొంది. ప్రస్తుతం ఓపీఎస్ అమలు చేయాలని సిద్ధమవుతున్న రాష్ట్రాలకి ఇది నిజంగా అయోమయంగా పరిస్థితి లేవనెత్తింది. ఈ వార్త విన్న కొంతమంది ఉద్యోగులు, పెన్షనర్లు ఇదేం నిర్ణయం అంటూ ప్రశ్నిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ప్రభుత్వ ఉద్యోగులకు పాత పెన్షన్ స్కీమ్ పునరుద్ధరించే రాష్ట్రాలకైతే కేంద్ర ప్రభుత్వం షాక్ ఇచ్చింది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.